Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడిని యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది వారికి జరిగిన అన్యాయాన్ని తలుచుకొని ఎవరైతే వాళ్ళని అన్యాయం చేశారో వారిని హింసిద్దాము, లేదా ఇదిగో వారి పట్ల కోప ద్వేషాలు చూపిద్దామని ఆలోచిస్తూ ఉంటారు. అయితే యేసయ్య అంటా ఉన్నారు, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం నుంచి యేసయ్య అంటా ఉన్నారు, ఇదిగో పగ తీర్చుకొనుట నా పని అంటున్నాడు ఆయన. కనుక మీలో మీకు ఏ విధమైనటువంటి నష్టం కలిగినా, ఏ విధమైనటువంటి బాధ కలిగినా, లేదా సేవకుడి మీద చెయ్యి వేసినా, విశ్వాసి మీద చెయ్యి వేసినా యేసయ్యకు వదిలేసేయండి, ఆయన చూసుకుంటారు. పగ తీర్చుకుంటా నా పని అంటున్నాడు. కనుక ఆయన ఉగ్రతకే వదిలేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you all.